నమస్తే, S8 news కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం లక్ష్మీపురం పంచాయతీలో శుక్రవారం పట్నానిపేట నేతేరు పాఠశాలలో 1 నుంచి 5 తరగతి చదువుతున్న విద్యార్థులకు బ్యాగులు, పుస్తకాలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ కంటెస్టింగ్ సర్పంచ్ బాసి గోవిందరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు విద్యలో రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. విద్యార్థులు స్టూడెంట్ కిట్లను సద్వినియోగం చేసుకుని విద్యలో రాణించాలన్నారు. స్కూల్ ఉపాధ్యాయులు, లక్ష్మీపురం పంచాయతీ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా ఆశీస్సులు. మనం అన్నిటికంటే నేనైతే మనసులో మాట చెప్పాలనుకుంటే పిల్లల కంటే ముందు గ్రామం పెద్దలకి, కమిటీ వాళ్ళకి చెప్పింది ఏంటంటే, 2019లో కూడా ఈ రోల్ సిస్టమ్ వచ్చిన తర్వాత చాలా స్కూళ్ళు మూతపడిపోయింది. కానీ ఇక్కడ ఏమైందంటే మన పంచాయతీలోకి వచ్చేసరికి ఎన్నో అనివార్య కారణాల వల్ల నేచర్ స్కూల్ని మార్పిడి సిస్టంలోకి వెళ్ళి కూడా మన గ్రామ ప్రజలందరూ సపోర్టింగ్తో మాత్రమే స్కూల్ ఉంచబడింది. ఎందుకంటే గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, నమస్కారం చేస్తూ గర్వించదగ్గ విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనము ఒకప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో చదవాలంటే ఏం చెప్తారులే, ఏదో మాసాలు వస్తారు వెళ్ళిపోతారు అనే స్టేజ్లో ఉండేది. ఇప్పుడు ఎలిమెంటరీ స్కూల్ అనేవి కాన్వెంట్ స్కూల్కి మించిపోయిన స్టేజ్లో టీచర్లు కానీ పేరెంట్స్ కానీ చర్య తీసుకోవడం వల్ల ఇప్పుడు సపోజ్ మనం లెక్కేస్తే ప్రైవేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళకి ఇక్కడ మోడల్ స్కూల్లో సీట్లు రావట్లేదు, ఎలిమెంటరీ స్కూల్లో చదువుకునే వాళ్ళకి సీట్లు వస్తున్నాయి. అంటే పిల్లలు ఎంత శ్రద్ధ వహిస్తున్నారో దానికంటే ఎక్కువగా టీచర్స్ ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారు. నా జీతం నాకు వస్తుంది కదా అని అనుకుంటే పిల్లలు డెవలప్మెంట్ అవ్వరు. కానీ మన పిల్లలు మనల్ని నమ్ముకుని వస్తున్నారు కాబట్టి టీచర్స్ అందరూ కూడా స్కూల్లో ఎక్కువ చర్య తీసుకోవడం వల్ల ఈ పిల్లలు అనేవాళ్ళు మన మోడల్ స్కూల్కి అయితేనేమి వేరే స్కూల్లోనైనా ఇంగ్లీష్ మీడియంతో సహా మాట్లాడుతున్నారు. కాబట్టి మనం అందరం కలిపి గ్రామం తరపున మా పెద్దరికం తరపున కూడా మేడం గారికి, సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుస్తూ, అలాగే రానున్న రోజుల్లో ప్రతి స్కూల్కి ఇంగ్లీష్ మీడియం కూడా ఒక ప్రిపేర్ చేయవలసిన బాధ్యత గవర్నమెంట్ కూడా తీసుకుంటున్నారు. సార్లు కూడా దాని మీద ఫోకస్ పెడుతున్నారు. ఎందుకంటే అందరికీ ఇంగ్లీష్ మీడియం మీద ఇంట్రెస్ట్ వెళ్ళిపోవడం వల్ల ఫిఫ్త్ క్లాస్ వరకు తెలుగు చెప్దామన్నా వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉండట్లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంగ్లీష్ మీడియం వైపు పిల్లలు మళ్ళించవలసి వస్తుంది. కాబట్టి మన పెద్దలు కూడా ఎవరైనా పిల్లలు కాన్వెంట్కి వెళ్ళిపోతే లోకల్ కాన్వెంట్కి ఉంటే ఆటోలకి వెళ్ళి రిస్క్ చేసే కంటే మన స్కూల్లో జాయిన్ చేయించండి. గవర్నమెంట్ తరపు నుండి వీళ్ళకి కావాల్సినంత సౌకర్యాలన్నీ వాళ్ళు చేకూరుస్తారు. ఒకవేళ గ్రామం పెద్దలుగా కానీ పంచాయతీ పెద్దలుగా కానీ మా తరపు నుండి ఏమైనా సహకారం కావాలంటే ఎల్లప్పుడూ కూడా మీ వెంట మేము ఉంటూ ప్రతి ఏ విషయానికైనా మేము సహకారం చేస్తామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే టీచర్లకు మనమే ఇక్కడ ఫోర్త్ క్లాస్ వరకు చెప్పేది వేరు, ఫిఫ్త్ క్లాస్ చెప్పేది. ఏంటంటే మనకి కూతవేటు దూరంలో ఒక రెసిడెన్స్ స్కూల్, మోడల్ స్కూల్ ఉండడం వల్ల మిడిల్ క్లాస్లో పిల్లలు కానీ హై క్లాస్లో పిల్లలు కానీ అతి ఎక్కువ శాతం ఇక్కడ చదవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంటే ఎంతమంది ఎంత ఫోకస్ పెట్టినా సీట్ రిక్వెస్ట్ చేసి తెచ్చుకునేది వేరు, ఎగ్జామ్లో మనం సీట్ కొట్టుకునేది దాన్ని గర్వించదగిన విషయం. కాబట్టి ఒక 1 ఇయర్ ముందు నుండి ఏపీ మోడల్ స్కూల్ మోడల్ పేపర్లు లేకపోతే మీరు కలెక్ట్ చేసిన, లేకపోతే ఎంతమంది పిల్లలు ఉన్నారంటే మేము దాన్ని కలెక్ట్ చేసి తెచ్చేస్తాము. ప్రతి స్కూల్లో మేము వెళ్ళే స్కూల్ ప్రతి స్కూల్కి అయితే నేను అదే విషయం చెప్తున్నాను, మేము తెచ్చే మోడల్ పేపర్ చేస్తాం. దీన్ని అయితే 1 ఇయర్ ముందు నుండి కూడా ఫిఫ్త్ క్లాస్లో మీరు ప్రిపేర్ చేస్తే హ్యాపీగా మన పిల్లలందరికీ మోడల్ స్కూల్లో సీట్లు వచ్చేస్తాయి. మనం ఇంకా ఎవరినో రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం మనకి ఏముండదు. కాబట్టి మనస్ఫూర్తిగా అయితే మీకు ఇంకొకసారి మనస్ఫూర్తిగా తెలియజేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే నేను ముగిస్తున్నాను.
చూడండి, అడిగితేనే దేవుడు వరాలు ఇస్తాడో లేదో తెలియని రోజులు అడగకుండా కూడా చాలా వరాలు. ఒకటి అన్నిటికీ నేను ఉంటానని హామీ ఒకటి అన్నిటికంటే. అలాగే మోడల్ స్కూల్ విషయంలో ఒక చిన్న డైరెక్షన్ ఇచ్చారు సార్ మనకి. స్టార్టింగ్ నుంచి, సంవత్సరం ప్రారంభం నుంచి పిల్లల మీద బాగా దృష్టి పెట్టండి సార్, 5వ తరగతి ప్రత్యేకంగా మోడల్ స్కూల్ అందరూ కూడా రావడానికి ట్రై చేయండి అని. లాస్ట్ టైం నలుగురికి ముగ్గురికి వచ్చారు సార్. ఇప్పుడు కూడా 5 పిల్లల్లో ఒక్క అబ్బాయి డల్లు. మేము మొదటి నుంచి స్టార్ట్ చేసి వేరే నోట్బుక్ పెట్టేసి మోడల్ స్కూల్ బిట్లు స్టార్ట్ చేయడం అనేది కరెక్ట్ జూలై 1 స్టార్ట్ చేస్తాం సార్. అయితే సార్ మనకు ఇంకొక చిన్న కానుక మనకు ప్రకటించారు. వాళ్ళకి కావాల్సిన మోడల్ స్కూల్ గైడ్ నేను వెంటనే కొని తెచ్చేస్తాను, అన్ని స్కూల్స్ కూడా ఇద్దాం అనుకుంటున్నాను. ఆ గైడ్లు ఇద్దాం కాబట్టి అవి కూడా మీరు సపోర్ట్ చేసుకుని పిల్లలకి సాయం చేయండి అన్నారు. మరొకసారి దానికి మనం చప్పట్లు కొడదాం. మా పిల్లలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తారు సార్. ఈ సంవత్సరం మొదటి నుంచే ప్రభుత్వం నుంచి కానుకలు, బయట నుంచి కానుకలు, మీ దగ్గర నుంచి కానుకలు అన్ని ప్రభుత్వానికి పిల్లలకి మంచిగా జరిగాయి. పంతులు గారు కూడా ఎప్పుడూ లేదు ఈ సంవత్సరం మన స్కూల్కి వచ్చి అక్షరాభ్యాసం కూడా పిల్లలు చేసి వెళ్ళారు సార్. అయితే మా తరపు నుంచి, మా పాఠశాల తరపు నుంచి, మా ప్రజలందరి తరపు నుంచి మీకు చిన్న విన్నపం సార్. ఏం లేదు, నాడు నేడులో మాది మధ్యలో ఉండిపోయింది. అంటే దీనికి తదుపరి ఏముంటుందో ఎలా ఉంటుందో తెలియదు. మా బాత్రూమ్స్ కానీ అన్ని పెండింగ్ ఉండిపోయాయి సార్. కొన్ని స్కూల్స్ సెకండ్ ఫేజ్లో బాగా ఉండిపోయాయి. మన మీ పరిధిలో ఉన్నవి నేదురుపేట మాది ఉండిపోయింది సార్. అంటే మధ్యలో ఉండిపోయి అది కొంచెం ఇబ్బందిగా ఉంది.
దాని ప్రాసెస్ ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది అది మామూలుగా?
అట్లీస్ట్ బ్లాక్ బోర్డ్ కూడా లేదు. అది విధి విధానాలు ఇంకా రాలేదు సార్.
అంటే కాదు కాదు, అంటే దానికి నాడు నేడు చేసిన అమౌంట్ చేసినంత వరకు క్లియరెన్స్ అయిపోయిందా?
అయిపోయింది సార్. ఒక పెన్ని రూపాయి కూడా లేదు, ఉంచనమాట సార్.
ఇంకే.
రూపాయి ఉన్నా ఆ